నిజాంపేట మండల పరిధిలోని నందిగామ గ్రామంలో రైతులు వేసినటువంటి పచ్చిరొట్ట పంట జీలుగను నేడు జిల్లా వ్యవసాయ అధికారి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పచ్చిరొట్ట పంటలను పండించి భూమిలో కలియదున్నడం వల్ల భూమిలో పోషకాలు పెరిగి పంటల దిగుబడి పెరుగుతుందని, రసాయన ఎరువుల వాడకం తగ్గి రైతులకు పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో పలు రైతులతో ఈ వర్షాకాలంలో వేస్తున్నటువంటి వివిధ పంటల యాజమాన్య పద్ధతుల గురించి, ఎరువుల యాజమాన్య పద్ధతుల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి శ్రీలత, కావేరి, గ్రామ రైతులు గెల్లు శ్రీశైలం, చందు, బుచ్చ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజాంపేట మండలం నందిగామ గ్రామంలో జీలుగ పంటను జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ గోవింద్ గారు పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా సేంద్రియ కర్బన పదార్థం పెంచడమే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ రైతులకు ఈ జీలుగ జన్ము పంటల్ని పచ్చిరొట్ట పంటలుగా వేసి కలియదున్నడానికి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సార్ మాట్లాడుతూ తప్పనిసరిగా జీలుగ జన్మును 50% పూత దశ వచ్చే కంటే ముందే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి చల్లి కలియదున్నినట్టయితే నేల సారవంతవంతమై మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అదే రసాయన ఎరువుల వాడకం తగ్గే అవకాశం ఉందని పేర్కొనడం జరిగింది.